ఏంది వే రషీద్ తమ్ముడు ఇట్లయింది? ఈసారి మీ స్పిన్ అటాక్తోని మీరే మాతోని ఫైనల్ ఆడతారు కావచ్చు అనుకుంటే కనీసం సూపర్ ఫోర్ కూడా వచ్చేటట్లేరు కదా. నువ్వు అనుకునేది కరెక్టే అన్నా, ఇప్పటికి కూడా మీతోని ఫైనల్ ఆడబోయేది మేమే. ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు? నువ్వు నిన్న బంగ్లాదేశ్తో ఓడిపోయినాక కూడా ఇంకా సూపర్ ఫోర్కి వస్తా అన్న ఆశలు ఉన్నాయా? బంగ్లాదేశ్తో ఓడిపోతే ఏందన్నా, నెక్స్ట్ శ్రీలంకతో గెలుస్తాం. మా గ్రూప్లో అందరికంటే మంచి నెట్ రన్ రేటు మాకే ఉన్నది. రేపు శ్రీలంకని బిసికినామంటే మమ్మల్ని సూపర్ ఫోర్కి రాకుండా ఎవరు ఆపలేరు. అది కాదు తమ్ముడు, గా శ్రీలంక బంగ్లాదేశ్ని ఓడించింది, ఆ బంగ్లాదేశ్ మిమ్మల్ని ఓడించింది. అంటే అకార్డింగ్ టు మ్యాథమెటిక్స్ మీరు శ్రీలంక చేతిలో కూడా ఓడిపోతారు అన్నట్టే కదా. క్రికెట్ అంటే మ్యాథమెటిక్స్ కాదన్నా, ఫిజిక్స్. ఇక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరు ఊహకు అందదు. చూస్తావు కదా శ్రీలంకతోని మేము ఆడే ఆట ఎట్లుంటుందో. ఎట్లుంటుంది? గా బంగ్లాదేశ్తో ఆడినట్టే ఉంటుంది. అయినా ఏసియా కప్ అంటే ఎవరు గెలవాలి? గెలిస్తే గా ఇండియా గెలవాలి, లేకుంటే మేం గెలవాలి. మీరంతా వాటిగా వచ్చి ఒకటి రెండు మ్యాచ్లు ఆడుకొని పోవాలి కానీ మీరెక్కడివే గెలిచేది? గదే మీ నియంతృత్వ పాలనను ఎదుర్కోవడానికే ఈసారి మేము గెలుద్దామని ఫిక్స్ అయినాం. ఏదో మా లక్కు మంచిగా లేక నిన్న బంగ్లాదేశ్తోని బై మిస్టేక్లు ఓడిపోయినాం. అంత మాత్రాన మేము గెలిమినేట్ కాలే కదా. ఏమంటావు నబీ అంకుల్? అనేదేమున్నది రషీద్ తమ్ముడు, గా శ్రీలంక ఏమన్నా ఆస్ట్రేలియా టీమా? వట్టిగానే విసుకుతాం. అయినా గా ఆస్ట్రేలియా టీమే మనల్ని చూసి భయపడుతుంది కదా అన్న. మీకు ఆస్ట్రేలియా భయపడుతుంది కావచ్చు, మేం భయపడం. రేపు మ్యాచ్ అయిన తర్వాత అటునుంచి అటే ఇంటికి పోతురు, సామాన్లు చదువుకొని రెడీగా ఉండుల్లి. గీ దుబాయ్ నుంచి మా ఇల్లు దగ్గరనేవే, మీ ఇల్లే దూరం, మీరే సామాన్లు చదువుకొని రెడీగా ఉండుల్లి. స్కై భయ్యా, మరి మన గ్రూప్ నుండి సూపర్ ఫోర్కి ఎవరు వస్తారంటావు? ఇంకెవరు వస్తారు తమ్ముడు, మనం వస్తాం, పాకిస్తాన్ వస్తాం, అంతే కదా. అట్లా కాదు స్కై భయ్యా, ఇవాళ కనుక యూఏఈ పాకిస్తాన్ మీద గెలిచిందనుకో సూపర్ ఫోర్కి యూఏఈ వస్తుంది, పాకిస్తాన్ రాదు. తమ్ముడు మన చేతిలో ఓడిపోయినంత మాత్రాన వాళ్ళు యూఏఈ చేతిలో కూడా ఓడిపోతారావే? యూఏఈ చేతిలో కాదన్నా, అవకాశం దొరికితే ఒమాన్ చేతిలో కూడా ఓడిపోతారు వాళ్ళు. అయినా మనం లాస్ట్ మ్యాచ్లో షేక్ హ్యాండ్ ఇయ్యనందుకు వీళ్ళు ఈ మ్యాచ్ బాయ్కాట్ చేస్తామన్నారు కదా, చేయలేదా ఇంకా? మనం షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే వాళ్ళు కూడా షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే సరిపోతుంది. ఆ మాత్రం దానికి ఇంత రచ్చ రచ్చ చేసుడు ఎందుకువే? అట్లా కాదు స్కై బై, వాళ్ళు మనతోని మ్యాచ్లో ఎంత దారుణంగా ఓడిపోయిల్లో అది హైలైట్ కావద్దంటే ఈ షేక్ హ్యాండ్ విషయాన్ని హైలైట్ చేసి సింపతి గేమ్ ఆడతాళ్ళు. ఆడోళ్ళ లెక్కలు కూడా ఏందివే నాకు అర్థం కాదు. నిజంగానే అంతుంటే నెక్స్ట్ మ్యాచ్ మనతో గెలిచి వాళ్ళని కూడా షేక్ హ్యాండ్ ఇవ్వకుండా బొమ్మను అయిపోతుంది. గా గెలిచే టాలెంటే ఉన్నాక వాళ్ళు గిదంత ఎందుకు చేస్తారు గంతి. ఎక్కడ గెలకూడదో అక్కడ గెలికినావు స్కై అన్న. ఇవాళ యూఏఈని ఓడించి కంబ్యాక్ ఇస్తాం, సూపర్ ఫోర్లకు వచ్చి మిమ్మల్ని ఓడిస్తాం. ఫస్ట్ యూఏఈని ఓడి వెళ్ళి తర్వాత సంగతి తర్వాత చూద్దాం. బాబర్ భాయ్, అబ్రహాం లింకన్ ఏమన్నాడో తెలుసా? తెలియదు రిజ్వాన్ భాయ్. ఒక చెట్టును కొట్టడానికి ఆరు గంటలు టైం ఉంటే అలా ఐదు గంటలు గొడ్డలిని షార్ప్ చేసుకోవడానికే వాడుకుంటా అన్నాడు. అవునా? అదేదో చెట్లు కొట్టేటోని పిలిస్తే గంట సేపట్ల చైన్సాతో కట్ చేసి పోతాడు కదా. నేను చెప్పేది నీకు అర్థమైతలేదువే.
ఏం చెప్పాలనుకుంటానో భయ్యా, క్రికెట్ మ్యాచ్ గెలవాలంటే ఫస్ట్ మన వాళ్ళు స్క్వాడ్ సరిగ్గా సెలెక్ట్ చేయాలి. సింగిల్లు తీసుడు కూడా చక్కగా రాని ప్లేయర్లను పెట్టి మ్యాచ్లు గెలవమంటే ఎట్లా గెలుస్తారు చెప్పు. కరెక్ట్ రిజ్వాన్ భయ్, వీళ్ళు వివేకంతో ఆలోచించి మన ఇద్దరిని టీంలు ఉంచేది ఉంటే ఇప్పుడు గీ యూఏఈతో ఆడడానికి కూడా భయపడే పరిస్థితి వచ్చేదా? ఫకర్ భయ్యా, నాకెందుకో గీ యూఏఈతోని మ్యాచ్ మనం బాయ్కాట్ చేసి సప్పుడేకి ఇంటికి పోతే నయ్యం అనిపిస్తుంది. ఇప్పుడు మనం అనవసరంగా వీళ్ళతోని మ్యాచ్ గెలిచి సూపర్ ఫోర్కి పోయినాం అనుకో, మళ్ళీ ఇండియాతోని మ్యాచ్ ఉంటుంది. ఇక ఈసారి స్కై భయ్య ఇంకో యాంగిల్లో ట్రై చేస్తా అని చెప్పిండు. మనకెందుకు ఇదంతా లొల్లి అవసరమా? ఇంకో యాంగిలా? ఇంకో యాంగిల్ అంటే ఏంటి సల్మాన్ తమ్ముడు? అంటే పోయినసారి మనం ఫస్ట్ బ్యాటింగ్ చేసినాం కదా, ఈసారి వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తారని చెప్తాండు. వద్దు తమ్ముడు, వాళ్ళు కనుక బ్యాటింగ్ ఫస్ట్ చేసిళ్ళు అనుకో, వాళ్ళు కొట్టే సిక్స్లు ఫోర్లు మనం ఇరవై ఓవర్ల దాకా తట్టుకోలేము. మనల్ని నేర్పించేదాకా వదిలిపెట్టాడు అభిషేక్ శర్మ. ఎట్నో కష్టపడి అభిషేక్ అవుట్ చేసినాం అనుకో, కింద సిక్సర్ల దూబే స్కై ఉన్నాడు. ఇక శాంసన్ అసలే నెత్తురికి మరిగిన హంగ్రీ చీతా లెక్క బ్యాటింగ్ దొరుకుతలేదని వెయిట్ చేస్తాడు. వీళ్ళతో మనకెందుకు తమ్ముడు? ఏ మీరు బాయ్కాట్ చేయాల్సిన అవసరం లేదు తీళ్ళి, మేమే మిమ్మల్ని మ్యాచ్లు ఓడించి ఇంటికి పంపిస్తాం. చూసినా ఫకర్ భయ్యా వీళ్ళ కాన్ఫిడెన్స్, ఆఖరికి అసోసియేట్ నేషన్కి కూడా మన మీద గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ ఉన్నది. అయితే ఒక పని చేద్దాం తమ్ముడు, ఇవాళ వీళ్ళతోని మ్యాచ్ ఆడి గెలుద్దాం, తర్వాత ఇండియాతోని మ్యాచ్ బాయ్కాట్ చేద్దాం. ఇక మన ఫ్యాన్స్ అందరూ మా వాళ్ళు బాయ్కాట్ చేసిర్రు కాబట్టి ఇండియా వాళ్ళు ఏషియా కప్ గెలిచిర్రు, లేకపోతే మేమే గెలుస్తుండే అని ప్రచారం చేసుకుంటారు. అబ్బా ఏం ఐడియా ఫకర్ భయ్యా. అందుకే తమ్ముళ్ళు చిన్నప్పుడు స్కూలుకు పోయి చదువుకోవాలి. మనకు పైసలు వచ్చేదే గీ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ల నుండి. మీరు కనుక మేము ఆ మ్యాచ్ కూడా ఆడమని బాయ్కాట్ చేసి వచ్చిల్లు అనుకో, తర్వాత మీకు జీతాలు ఇవ్వడానికి కూడా మన బోర్డు దగ్గర పైసలు ఉండయి, పిసుక్కోవడమే. నీకేంది రిజ్వాన్ భయ్యా, ఎన్నైనా మాట్లాడుతావు బయట ఉన్నావు కాబట్టి. వాళ్ళతో మ్యాచ్ ఆడితే తెలుస్తుంది, ఒక్కొక్కడు నరరూప రాక్షసులు లెక్క ఆడతాళ్ళు. అంతగానం భయపడకుల్లి భయ్యా, నేను చెప్తాను కదా ఇవాళ ఓడిచ్చి ఇంటికి పంపిస్తాం. ఫస్ట్ వీళ్ళకు బాంబు లాగాదెంగే, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇక నేను ఈ క్రికెట్ కార్టూన్ స్పూఫ్స్ ఎట్లా చేస్తున్నా అన్న దాని మీద మూడు ట్యూటోరియల్ వీడియోస్ అయితే చేసిన. స్క్రిప్ట్ ఎట్లా రాసుకోవాలి, ఎడిటింగ్ ఎట్లా చేయాలి, ఆ తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేసి వ్యూస్ ఎట్లా తెచ్చుకోవాలన్న దాని మీద కోర్స్ అయితే ఉంటుంది. సో ఇదైతే పెయిడ్ కోర్సు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన Instagram ఐడికి మెసేజ్ అయితే చేయొచ్చు. ఇక ఇవాళ యూఏఈ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అయితే జరగబోతుంది. పాకిస్తాన్ ఆడే ఆటను చూస్తే మరీ అంత వన్ సైడెడ్గా అయితే ఉండదు. యూఏఈ కూడా ఒక థర్టీ పర్సెంట్ గెలిచే ఛాన్స్ ఉంది. ఇక మీరేమనుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.